హాయ్ అండి, ఈజీ మెథడ్లో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. సో మీరు ప్రిన్సెస్ కట్కి చెస్ట్ పాయింట్ ఒక్కటి తెలిస్తే చాలు, అదేవిధంగా వాళ్ళ బాడీ చెస్ట్ ఎంత ఉందో తెలిస్తే చాలండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ముందు నేను ఏ మోడల్ బ్లౌజ్ అయినా హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేస్తాను. దీనికోసం నేను లైనింగ్ని 1 మీటర్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. అక్కడ నేను హెమ్మింగ్ చేస్తాను, లేదంటే పైపింగ్ అయినా వేస్తాను. సో అలాంటప్పుడు మీరు ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్కి పట్టి దీంట్లోనే తీసుకోవాలనుకుంటే 1 ఇంచ్ తీసుకోవాలి. నేను దీంట్లో తీసుకోను, జస్ట్ ఖర్చులకి తర్వాత పైపింగ్కి కోసమే తీసుకున్నాను ఖర్చులు. ఇప్పుడు హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం పైకి ఒక హాఫ్ ఇంచు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఓకేనా? బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి తీసుకోకూడదు. లోతు తీసుకుంటాం కదా, అది మనకి సెట్ కాదనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకు వచ్చేసి 8 మీద 9 గీతలు వచ్చింది. అంటే ఒక గీత తక్కువ 9 ఇంచులు అనమాట. సో ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, అంటే మనకి మోచేయి వరకు ఉంటుంది కదా, కాబట్టి మనం చంక డౌన్ అనేది 3.5 వరకు తీసేసుకోవచ్చు. ఇలాగా ఫ్రంట్ పార్ట్లో లేదంటే బ్యాక్ పార్ట్ నుంచి అయినా చెస్ట్ లూజ్ అని చూసుకోవాలి. ఫస్ట్ అయితే నేను 3.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. ఒక్క గీతే తక్కువ కదా, పైగా హ్యాండ్స్ పొడుగ్గా ఉన్నాయి కదా, పట్టినట్టు లేకుండా ఉంటుందని చెప్పేసి నేనైతే 3.5 తీసుకున్నాను. ఈ 8 మీద 9 గీతల్లో ఒక 1 ఇంచు మైనస్ చేసి స్ట్రైట్గా చూసుకోవాలి. అంటే 7 మీద 9 గీతలు అనమాట. స్ట్రైట్గా ఒక 1 మైనస్ స్ట్రైట్గా మార్క్ తీసేసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే కరువు తిప్పిన తర్వాత ఆ 1 ఇంచ్ అనేది కవర్ అయిపోతుంది. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా అంతే, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్గా ఎంత వచ్చింది, 7 మీద 9 గీతలు కదా, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇప్పుడు back part curve, front part curve రెండు తీసుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయిందండి. ఈ కార్నర్ దగ్గర 9వ నెంబర్, అంటే 9వ నెంబర్తోనే మనం కంపేర్ చేస్తున్నాము. 2 ఇంచులు తీసుకోండి. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ కర్వ్ తిరిగిన చోట లైన్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక 1 ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి.
2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా. అంతేనండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి సైడ్కి మనకు అతుకులు పడతాయి. సో కాబట్టి మనం ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫ్రంట్లో చెస్ట్ అనేది చూసుకుంటున్నాను నేను. చంక కింద నుంచి కొలుచుకోవాలి ఇలాగా. చంక కింద నుంచి ఆ గీత నుంచి ఈ గీత వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 19 ఇంచుల దాకా వచ్చిందండి. 19 ఇంచులు, 19 ఇంచులు అంటే 9.5 అనమాట. సరే, ఇక్కడ కూడా ఒకసారి అయితే చెక్ చేస్తాను. ఇది నేను కుట్టిన బ్లౌజ్, చాలా రోజులైంది కుట్టి, నాకు పెద్దగా గుర్తులేదు నేను ఎలా కుట్టానో కూడా. పైగా ఒక కుట్టు కూడా విప్పుకున్నారు వాళ్ళు. సో మనకి ఇక్కడ ఇలా లైన్ ఎక్కడికి వచ్చింది చూసుకుని ఈ చంక కింద నుంచి కూడా చూసుకోవాలన్నమాట. సో అన్ని రకాలుగా చూసుకుని మీరు అనేది చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోవాలి. నాకు బ్లౌజులు ఎక్కువ ఉన్నాయి ఇవి, అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాను. మళ్ళీ వెనకాల ఉక్స్ పెట్టేసుకుని మళ్ళీ ఇలా కూడా చెక్ చేసుకోండి. చంక కింద నుంచి ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే తెలిసిపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే నాకు 19 ఇంచులు వచ్చిందండి. 9.5 తీసుకుంటాను, సరిపోతుంది. ఈ బ్యాక్ ఓపెన్ కదా, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండకూడదు, కోరాస్ ఉన్నవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ చూసారు కదా, నేను ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసేస్తున్నాను. ఇక్కడ 9.5 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి, కింద ఆల్రెడీ ఖర్చులతో ఉంది, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా 9.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి మొత్తం కూడాని.
ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్, అదే అంత కరెక్ట్గా ఉండాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7 తీసుకుంటున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకో తెలుసా, మనకి దగ్గర దగ్గర ఇది 19.5 అంటే మనకి 19 ఇంచులు 40కి దగ్గరలో ఉంది. ప్రిన్సెస్ కట్ కదా, పట్టేసినట్టు ఉంటుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. కొంచెం నెక్ అనేది కొద్దిగా వెడల్పు ఉండాలి. వెనకాల థ్రెడ్స్ పెట్టమన్నారు కాబట్టి వీళ్ళు ప్రాబ్లం లేదు. 5.7 ఫుల్ షోల్డర్. చంక డౌన్ వచ్చేసి నేను 6.25 తీసుకుంటున్నాను. చూద్దాం, 6.25 కదా, 6 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, మ్యాచ్ కాకపోతే మనం చెక్ చేసుకోవచ్చు. చంక డౌను 6 ఇంచులు, ఫుల్ షోల్డర్ 5 మీద 7 గీతలు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు ఉందో అంతా వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి దగ్గర దగ్గర 8 మీద 9 గీతలు అయితే రావాలి. నాకు రాలే, కొంచెం పైకి పెట్టుకుంటున్నాను. 6 ఇంచుల కన్నా ఒక్క 2 గీతలు తక్కువ అనమాట, అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంతా వదిలేసుకుని గీత కింద నుంచి అయితే కొలుచుకుంటున్నాను. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ నడుము లూజు ఎంత ఉందో చూసుకోండి. కాజా పట్టి వదిలి సుక్సు పట్టి వరకు 30 ఇంచులున్నర వచ్చింది. అంటే 7 మీద 7 గీతలు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9 మీద 7 గీతలు అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. నెక్ విడ్త్ వచ్చేసి పైన 2.5 కదా, కింద వచ్చేసి నేను 3.25 తీసుకుంటున్నాను. అది కూడా మ్యాచ్ అవ్వాలి మన దానికి. ఒకసారి చెక్ చేసుకుందాం. ఆ లైన్ పక్క నుంచి కొలుచుకోవాలండి. షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని నాకు ఎక్కువైంది చూసారా, అంటే వీళ్ళకి అంత నెక్ రౌండ్ లేదనమాట. వాళ్ళకి ఎంత కావాలో అంతే ఇవ్వాలి. సో పైన 2.5 ఇచ్చాను కదా, కింద కూడా 2.5 ఇస్తాను. ఇక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్తో నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసేయండి. మళ్ళీ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఇలా రౌండ్గా చెక్ చేసుకుంటే నాకు ఇంకా కొంచెం ఎక్కువ వచ్చింది. నేను హైట్ అవన్నీ కరెక్ట్గా పెట్టుకున్నాను లేదని చెక్ చేస్తున్నాను అనమాట. మరి డిఫరెన్స్ అనేది ఎక్కువ వచ్చింది కదా, ఇదంతా కరెక్ట్గానే ఉంది. ఇంకా కొంచెం లోపల కట్ చేసుకుంటే సరిపోతుందేమో. ఇక్కడ కూడా అంతే, కొంచెం నెక్ అనేది కొద్దిగా తగ్గిస్తున్నాను. పైన ఏం తగ్గించట్లేదు కానీ కింద కొంచెం తగ్గిస్తున్నాను. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతేలాగా ఇలా చక్కగా బాగుందండి, కరెక్ట్గా వచ్చేసింది. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అయిపోయింది. చిన్న చిన్న టక్ పెట్టేసుకోండి అడుగు భాగంలో. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ కదా, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఖచ్చితంగా 1 మీటర్ లైనింగ్ అయితే ఉండాలండి. 1 మీటర్ లైనింగ్ లేకపోతే మాత్రం మీకు చాలా ఇబ్బంది అయిపోతుంది, అతుకులతోటి ఉంటుంది. అతుకులు వేసుకుని ఒప్పుకుంటే మీరు తక్కువ తీసుకోండి, కానీ 1 మీటర్ అయితే ఉండాలి. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. అక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు తీసుకున్నాం కదా, అదంతా బయటకు ఉండాలన్నమాట. అంటే దాంట్లో ఉండకూడదు, ఫ్రంట్ పార్ట్లో ఉండకూడదు, లేదంటే ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ వచ్చేస్తుంది. హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. సైడ్కు 1.5 ఇంచు ఎక్కువ తీసుకోండి. ఇక్కడ హైట్ దగ్గర కూడా అంతే. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా చక్కగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ కొంచెం బ్రాడ్గా కావాలండి. ఇక్కడ 2.5 ఉందో లేదో చెక్ చేసుకుందాం ఒకసారి అయితే. ఫ్రంట్ నెక్ కూడా వీళ్ళకి 5.5 కంటే ఎక్కువ లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ సగానికి ఫోల్డ్ చేసుకుని ఎంత వచ్చిందో చూసుకుందాం. నెక్ డీప్ కూడా ఒకసారి అయితే చూసుకుందాము. ఇలా పెట్టేసుకుని చూసుకుంటే సరిపోతుంది. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి.
నాకు 5.5 ఇంచులు ఉంది. సో పైన షోల్డర్ ఫస్ట్ గీత నుంచి కొలుచుకోవాలి, ఎందుకంటే ఖర్చులతో కలిపి అన్నీ కూడా కవర్ అయిపోతాయి. 5.5 బ్రాడ్గా ఇవ్వాలండి. పైన 2.5 ఇచ్చాం కదా, కింద 3 ఇంచులు ఇవ్వాలి నెక్ డీప్ అనేది. క్రాస్గా రావాలన్నమాట, లేదంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ప్రిన్సెస్ కట్కి మెయిన్ సాగే గుణం ఉండదు. క్రాస్ కటింగ్ అనుకోండి, నెక్ ఫ్రంట్లో కొంచెం అటు ఇటు అయినా మనం మేనేజ్ చేయొచ్చు, కానీ అదే సాగుతుంది మనం వేసుకోగానే. కానీ ప్రిన్సెస్ కట్ సాగదు కదా, కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. నెక్ బ్రాడ్ అనేది చూసారు కదా, అలా క్రాస్కి వచ్చి రౌండ్గా రావాలి. అదేవిధంగా చంక దగ్గర కూడా కొంచెం లోతు అయితే తీసేసుకోండి, ఫ్రంట్ పార్ట్ లోతు. ఇది కూడా అయిపోయిందండి. చెస్ట్ పాయింట్ ఇంపార్టెంట్. ఇది వచ్చేసి మనకి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 10.5 ఇంచులకి మార్కింగ్ వేయండి. 10.5 కన్నా కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని మన వైపుకి 4 ఇంచులు, చెస్ట్ పాయింట్ దగ్గర 4.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 2.5 ఇంచులు తీసుకుని ఇలా షేప్ ఇచ్చేసాను అనమాట. కింద ఇలా షేప్ ఇవ్వాలి, షేప్ దగ్గర కింద కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇవ్వాలి ఇలాగా. అంతే, ఇంకేమీ లేదండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి గట్టిగా ప్రెస్ చేసేయండి వీలర్ సహాయంతో. ప్రెస్ చేసేసుకుంటే దీన్నే అడుగు భాగంలో పడుతుంది అనమాట మార్కింగ్ అనేది ఇలాగా. అంతే. దీన్ని ఇక్కడ ఒక షేప్ దగ్గర కూడా మనం ఒక డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. Thank you for watching.